రైతుల్ని కాంగ్రెస్ సర్కార్ విస్మరించిందని బీజేపీ ధ్వజం. ఇవాళ ధర్నా చౌక్లో రైతు దీక్షను తరలి రావాలని ఈటెల మహేశ్వర్ రెడ్డి పిలుపు. కూల్చివేతలన్నీ హైడ్రాకు ముడిపెట్టొద్దు, హైడ్రాపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయవద్దు అన్న కమిషనర్ రంగనాథ్. మూసీ నది అభివృద్ధి కోసం ముందుకెళ్తున్న పేదలకు ఇబ్బంది లేకుండా చూస్తామని మంత్రి శ్రీధర్బాబు భరోసా. మెట్రో రెండో దశ విస్తరణకు అడుగులు, 32,237 కోట్ల అంచనా వ్యయంతో ప్రణాళిక. బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పోరాడతా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణలో మంత్రి పొన్నం ప్రభాకర్. దేవీ నవరాత్రులకు ముస్తాబవుతున్న అమ్మవారి విగ్రహాలు, ధూల్పేట వీధుల్లో విభిన్న ఆకృతుల్లో ప్రతిమలు. సిరిసిల్ల నేతన్న అద్భుత సృష్టి, 18 లక్షల వ్యయంతో 200 గ్రాముల బంగారు చీర. మానేరు వాగులో 3 ట్రాక్టర్లు గల్లంతు, ట్రాక్టర్లు వాగులో వదిలేసి ప్రాణాలు కాపాడుకున్న డ్రైవర్లు. 800 కోట్ల వ్యయంతో మురుగునీటి శుద్ధి ప్రాజెక్ట్ 24 నెలల్లో పూర్తి కావాల్సిన ఈ ఎస్టీపీని 16 నెలల్లో పూర్తి. తెలంగాణలో జిల్లాలకు విస్తరిస్తోన్న ఎలక్ట్రిక్ బస్సు సేవలు. కరీంనగర్లో ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించిన మంత్రి పొన్నం, ఆర్టీసీ ఎండీ. తెలంగాణ ప్రజలకు ప్రధాని మోడీ ప్రశంసలు. తల్లి పేరుతో మొక్కలు నాటారని మన్ కీ బాత్ ఎపిసోడ్లో అభినందన. తిరుమలేశుని సేవలో ఐసీసీ చైర్మన్ జైషా, రంగనాయకుల మండపంలో వేద ఆశీర్వచనం. తిరుపతి తూర్పు పిఎస్లో నమోదైన కేసును సిట్కు బదిలీ. టీటీడీఈఓ శ్యామలరావుతో సమావేశమైన సిట్ సభ్యులు. జగన్ పాలనలో ఆరోగ్య వ్యవస్థకు అనారోగ్యం, దొడ్డిదారున అనుమతులు తెచ్చిన మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్ల రద్దు. ఏపీలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దిశగా కూటమి ప్రభుత్వ చర్యలు, 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా కార్యాచరణ ప్రణాళిక. నవరాత్రి బ్రహ్మోత్సవాలకు ముస్తాబైన తిరుమల, పూటకో వాహనంపై దర్శనమివ్వనున్న మలయప్ప స్వామివారు. ప్రకాశం జిల్లాలో ట్రాక్టర్ బోల్తా, 25 మంది కూలీలకు గాయాలు.
తూర్పుగోదావరి జిల్లాలో చిరుత సంచారం. చిరుత కోసం గాలిస్తున్న అటవీ శాఖ అధికారులు. పుట్టపర్తిలో కుండపోత వర్షం. రోడ్లపై వరదతో వాహనదారులకు తప్పని తిప్పలు. జమ్మూ కాశ్మీర్లో ఖర్గే ఎన్నికల ప్రచారం. మోడీని అధికారంలో నుంచి దించేస్తామని శపథం. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కీలక ప్రకటన. అక్టోబర్ 2న బీహార్లో కొత్త రాజకీయ పార్టీ ప్రారంభం. జమ్మూ కాశ్మీర్లో ముగిసిన తుది విడత అసెంబ్లీ ఎన్నికల ప్రచారం. అక్టోబర్ 1న 40 నియోజకవర్గాల్లో పోలింగ్. నేపాల్లో తగ్గని వరద బీభత్సం. 112కు చేరిన మరణాల సంఖ్య. హెజ్బుల్లాకు మరోసారి ఊహించని దెబ్బ. ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో మరో హెజ్బుల్లా కీలక నేత నబిల్ హతం. అమెరికాలో హెలెనా బీభత్సం. పెను తుఫాను దాటికి 52 మంది మృతి.